Hi guys, welcome to our channel. ఇక బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇది ఇందులో భాగంగానే కొంతమంది అయితే స్టేజ్ మీదకి ఫ్యామిలీస్ వచ్చిన సంగతి తెలిసిందే. అయితే నిఖిల్ కోసం అయితే మాత్రం అమర్దీప్ అలాగే నిఖిల్ ఫాదర్ అయితే స్టేజ్ మీదకి వచ్చారు. ఇక నిఖిల్తో అమర్దీప్ మాట్లాడుతూ, అరే వస్తే నువ్వు కప్పుతూనే బయటకు రా అని అయితే అమర్దీప్ అనడం జరిగింది. అలాగే నిఖిల్, నువ్వు ఆడే ఆట ఎలా ఉందంటే ఒక సింహంలాగా అందరినీ ఇచ్చి పడేస్తున్నావు చూసావా, ఓ సూపర్, ఈ సీజన్ 8కి నువ్వే విన్నర్ అవుతావని అయితే నీ కోసం ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. నువ్వు ఎవరి కోసం ఆడకు, నీ కోసం నువ్వు ఆడుకో, ఏదైనా సరే నీ పాయింట్ మీద నామినేట్ చెయ్యి, పక్కుల పాయింట్లు కాదని అయితే కరాఖండిగా అమర్దీప్ అయితే నిఖిల్కి చెప్పేశాడు. ఇక ఇందులో భాగంగా నిఖిల్ అయితే మాత్రం thanks మా thank you చెప్పాడు. అయితే టేస్టీ తేజ కోసం వచ్చిన సన్నీ అయితే మాత్రం నిఖిల్తో మాట్లాడుతూ, మామా నువ్వు సూపర్ ఆడుతున్నావు, నిన్ను చూస్తుంటే నేను సీజన్ 5లో ఎలా ఆడానో నువ్వు ఇప్పుడు అలా ఆడుతున్నావు అనిపించింది, ఈ సీజన్ 8కి నువ్వే విన్నర్ అని అయితే నాకు అనిపిస్తుంది మామ, నిజంగా నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పాడేస్తున్నావు, ఏ టాస్క్ అన్నా సరే నువ్వే విన్నర్ అవుతున్నావు, నిజంగా సూపర్బ్ నిఖిల్, నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నావు, నీకోసం అయితే ఫ్యాన్స్ అయితే మాత్రం వెయిట్ చేస్తున్నారు, ఈ సీజన్ 8 కప్పు తీసుకొని వస్తామని అయితే మామ బయటికి రా పార్టీ చేసుకుందామని అయితే సన్నీ అయితే మాత్రం నిఖిల్కి అయితే గూస్ పంప్ వచ్చే వర్డ్స్ అయితే మాత్రం చెప్పాడు. నిజంగా నిఖిల్ నువ్వైతే నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నావు, నిజంగానే ప్రేక్షకులు కూడా నువ్వే విన్నర్ అవ్వాలనుకుంటున్నారు. సో ఏ ఫ్యామిలీ వచ్చినా సరే అందరూ కూడా నిఖిల్ని అయితే నెక్స్ట్ లెవెల్ పొగిడారు, ఈ సీజన్ విన్నర్ నువ్వే అవుతావని అయితే. ఇక ఇందులో భాగంగానే నాగార్జున గారు ఎవరు టాప్ 5 కంటెస్టెంట్స్ అని అందరి ఫ్యామిలీస్ని అడిగారు. ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా నిఖిల్ని అయితే ఫస్ట్ స్థానంలో కానీ సెకండ్ స్థానంలో కానీ పెట్టారు. సో ఈ సీజన్ 8కి అయితే నిఖిల్ విన్నర్ అవ్వడం అయితే పర్ఫెక్ట్ అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు అనేది అయితే ఒక కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.